హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మహేష్. నేను ఒక Auto డ్రైవర్ని. అయితే Vijayawadacity లో అవుట్ ఆఫ్ ఆటోలు తిరగకూడదు, అవుట్ ఆఫ్ ఆటోలు తిరిగితే 10,000 రూపాయల కేసు లేదా Auto సీజ్ అని చెప్పేసి అయితే అంటున్నారనమాట. 2019 నుంచి 24 వరకు కూడా ఆటోలు ఆపి చలాన్లు చెక్ చేసి, కాగితాలు చెక్ చేసి అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసి పంపించేవాళ్ళు. కానీ ఇప్పుడైతే అవుట్ ఆఫ్ Auto, ఇది తోట్లవల్లూరు Auto, జీకొండూరు Auto లేదా వేరే ఊరు Auto, వేరే ఊరు అంటే మరీ జిల్లాలు జిల్లాలు దాటే Auto కాదు, సేమ్ జిల్లాలే, సిటీలోకి రాకూడదు, విజయవాడ సిటీలోకి. అవుట్ ఆఫ్ ఆటోలు పర్మిట్లు తీసుకోవాలి అంటున్నారు. పర్మిట్లు ఏమో మేము ఆటోలు కొన్నప్పుడు 1,70,000, 1,50,000 ఉన్నాయి. అప్పుడు మేము కొనలేక అవుట్ ఆఫ్ ఆటోలే కొన్నాం అనమాట. అయితే అవుట్ ఆఫ్ ఆటోలు కొంటే అవుట్ ఆఫ్ ఆటోలు సిటీలోకి రానివ్వట్లేదని చెప్పి, రాకూడదని చెప్పేసి అంటున్నారు. సరే, ఆటోలు అమ్మేటప్పుడు మాత్రం ఆ ట్యాక్స్లు ఈ ట్యాక్స్లు అన్ని ట్యాక్స్లు అని చెప్పేసి అన్ని ట్యాక్స్లు కట్టించేసుకుంటారు. అలాగే గవర్నమెంట్ ఎంతో కొంత తగ్గించి పర్మిట్లు అమ్మితే అప్పుడు అది కొనుక్కుంటారు. కానీ మరీ 1,50,000 1,70,000 అంటే డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కుంటారు, డబ్బులు లేని వాళ్ళు ఎలా కొనుక్కుంటారు చెప్పండి. ఇప్పుడు నేను ఉండేదేమో విజయవాడ పోరంకిలో ఉంటాను అనమాట. తిరిగేదేమో వేరే బయట ఊరు వెళ్ళి తిరగమంటే ఎలా తిరుగుతాను చెప్పండి. ఇప్పుడు విజయవాడలోనే తిరుగుతారు కానీ బయటికి వెళ్ళి తిరగరు కదా. అవుట్ ఆఫ్ Auto కొనుక్కునే అంత స్థాయి నాకు ఉంది కానీ సిటీ Auto కొనుక్కునే అంత స్థాయి నాకు అప్పుడు లేదు. కాబట్టి నేనైతే అవుట్ ఆఫ్ Auto కొన్నాను. ఇప్పుడు అది తిరగకూడదు, తిరిగితే 10,000 రూపాయల కేసు లేదా సీజ్ చేస్తామని చెప్పేసి అంటే 10,000 రూపాయల కేసు కట్టాలా, సీజ్ చేసిన ఆటోని రిలీజ్ చేసుకోవాలా, ఎలాగా? ఒక Auto తోలే డ్రైవర్గా నేను ఈ బాధను మీకు చెప్తున్నాను. మీలో ఎంతమంది మన వ్యూవర్స్లో Auto తోలే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు అయితే ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే 2019 నుంచి 24 వరకు లేని లెక్క ఇప్పుడు వచ్చింది. అప్పటి నుంచి అప్పుడంతా బాగానే ఉన్నారు, అప్పుడంతా బాగానే బతికారు. ఇప్పుడేమో అవుట్ ఆఫ్ ఆటోలు తిరగకూడదు అని చెప్పేసి అయితే అంటున్నారనమాట. మరి అవుట్ ఆఫ్ ఆటోలు సిటీ, విజయవాడ సిటీలో ఎగ్జాంపుల్గా చెప్తే 1,00,000 ఆటోలు ఉంటే అందులో 90,000 ఆటోలు అవుట్ ఆఫ్ ఆటోలే తిరుగుతున్నాయి. మిగతా 10,000 ఆటోలు మాత్రమే సిటీ బళ్ళు లేదా పాత ముద్రలు ఉన్న బళ్ళు, జీవో పాస్ అయిన బళ్ళు మాత్రమే ఉన్నాయన్నమాట. అయితే ఈ 10,000 ఆటోలే విజయవాడ సిటీలో తిరగాలి, ఈ 90,000 ఆటోలు తిరగకూడదు అంటే వాళ్ళు కూడా పాపం లక్షలు పెట్టి కొనుక్కున్నారు, అది కాదనట్లే అది. అయితే గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి కూడా సమానంగా సాయం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఆ లెక్కన సిటీ ఆటోలు సిటీలోనే తిరగాలి కానీ అవుట్ ఆఫ్కి ఎందుకు వస్తాయి, అది కూడా చెప్పండి మీరు.
సిటీ ఆటోలు అవుట్ ఆఫ్కి రాకూడదు, అవుట్ ఆఫ్ ఆటోలు సిటీలోకి రాకూడదు అన్నప్పుడు సిటీ ఆటోలు అవుట్ ఆఫ్ కిందకు వస్తున్నాయి చెప్పండి. అవుట్ ఆఫ్ ఆటోలు సిటీలోకి వస్తే 10,000 సీజ్ అంటున్నారు. అవుట్ ఆఫ్ సిటీ ఆటోలు అవుట్ ఆఫ్కి వస్తే మరి అప్పుడు కూడా అదే పని చేయండి అని అంత గట్టిగా అయితే నేను చెప్పను. ఎందుకంటే ఆటోలు తోలే వాళ్ళ బాధలు ఎలా ఉంటాయో అవన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి నేనైతే అలా చెప్పను. అవుట్ ఆఫ్ ఆటోలను కూడా కొంచెం కనికరించి దయ చూపించి వదిలితే వాళ్ళు తోలుకొని బతుకుతారు. వాళ్ళు కూడా వచ్చే రోజుకి 400-500 రూపాయలు వస్తాయి. అంతేగాని అవుట్ ఆఫ్ ఆటోలన్నీ ఇప్పుడు వెళ్ళి అవుట్ ఆఫ్లో పడితే పాపం అవుట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఇబ్బంది పడిపోతారు. అది thank you. ఈ వీడియోలో ఏమైనా తప్పుంటే క్షమించండి Auto సోదరులందరూ కూడా.